Pawan కళ్యాణ్ సైలెన్స్ వెనక ఏంటి? భవిష్యత్తులో ఏమన్నా ఒక వైలెన్స్ వినబడబోతుందా? రకరకాల కారణాలు అయితే వినిపిస్తున్నాయి. ప్రస్తుతం క్యాడర్ అయితే కాస్తంత అసంతృప్తితో ఉన్నారు. Janasena క్యాడర్ అసంతృప్తితో ఉన్నారు, అలాగే టీడీపీలో క్యాడర్ కూడా అసంతృప్తితో ఉన్నారు. ఇద్దరికీ పెద్దగా ఎక్కడ గ్రౌండ్ లెవెల్ అయితే పొసగట్లేదు, పైన ఉన్నట్టుగా కలిసి అయితే ఉండట్లేదు. అలాగే పైన కూడా Pawan కళ్యాణ్ గారు, Chandrababu నాయుడు గారు అంత రాసుకు పూసుకు తిరుగుతున్నారా అంటే ఇంతకు ముందుతో పోలిస్తే ఇప్పుడు కాస్త సైలెంట్ అయ్యారు Pawan కళ్యాణ్. దానికి కారణం ఏంటి? ఇప్పుడు చాలామందికి డౌట్ రావచ్చు, లిక్కర్ స్కామ్ గురించి ఇంత హడావుడి చేస్తున్నారు కదా, లిక్కర్ స్కామ్ వ్యవహారంలో మరి ఎందుకు మాట్లాడట్లేదు Pawan కళ్యాణ్ అని. ఎందుకు మాట్లాడట్లేదు అంటే Chandrababu నాయుడు గారి వల్లే మాట్లాడట్లేదు, Chandrababu నాయుడు గారి వల్లే సైలెంట్గా ఉన్నారు. ఎందుకు? ఆయన మాట గౌరవించి ఆయన సైలెంట్గా ఉన్నారు. ఎందుకంటే మొన్న కూడా చెప్పారు కేబినెట్ సమావేశంలో, మంత్రులు ఎవరు మాట్లాడొద్దు లిక్కర్ స్కామ్ వ్యవహారానికి సంబంధించి, ఎందుకంటే సిట్టు చాలా సీరియస్గా దీని మీద విచారణ చేస్తుంది, మన మాటలు మీ మాటలు ఎవరు మంత్రుల మాటలు ఎవరై కూడా ఆ విచారణ మీద ప్రభావితం చూపించకూడదు, ఎవరు కూడా ఎలాంటి ఆరోపణలు ఏం చేయొద్దు, కాముగా ఊరుకోండి అని మంత్రులు అందరూ చెప్పండి. మరి ఈయన కూడా మంత్రే కాబట్టి వినుంటారు, ఈయన కూడా సైలెంట్గా ఉండుంటారు. అయితే అంతకుముందు నుంచి కూడా సైలెంట్గానే ఉన్నారు, ఈ మాట చెప్పకముందు నుంచి కూడా ఎక్కడా కూడా ఎలాంటి విమర్శలు చేయట్లేదు. ఎందుకో ఆచితూచి అడుగులు వేస్తున్నారు, అధికారంలో ఉన్నారు కాబట్టి. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు అంటే ఏ ఆరోపణలు చేయొచ్చు, ఏదైనా చేయొచ్చు. అధికారం పక్షంలో ఉన్నప్పుడు చాలా సైలెంట్గా ఉండాలి. పైగా Pawan కళ్యాణ్ గారు నీతి నిజాయితీతో కూడిన రాజకీయాలు చేసే వ్యక్తి. ఆయన మీద ఇప్పటివరకు ఎటువంటి మచ్చ లేదు, ఎటువంటి మచ్చ వేసుకునే ఉద్దేశం ఆయనకి లేదు. ఆయనకు ఉన్నది ఆయనకి చాలు, ఆయన సినిమాలు, ఆయన హడావిడి, ఆయన డిప్యూటీ సీఎంగా ఉన్నారు, ఓకే భవిష్యత్తులో బాగుంటే ఆయన సీఎం అవుతారా లేదనేది తర్వాత పరిస్థితులు నిర్ణయిస్తాయి. సో ప్రస్తుతం అయితే సైలెన్స్ అయ్యారు, అది ఎక్కడ బాబు గారిని గౌరవించే. అలాగే రకరకాల ఊహాగానాల మీద ప్రతి దాని మీద స్పందించాల్సిన అవసరం ఉందంటే ఉండదు ఆయనకి. ఇప్పుడు సోషల్ మీడియాలో వచ్చే ప్రతి దాని మీద ఇప్పుడు మీరు సీఎం ఎప్పుడవుతారు, సీఎం పదవి Lokesh కి ఇస్తే మీరేం చేస్తారంటే అటువంటి దాని మీద ఆయన స్పందించడు. ఆయన ఎప్పుడు స్పందించాల్సిన సమయంలో స్పందిస్తారు, ఆయన నిర్ణయాలు తీసుకునే సమయంలో నిర్ణయాలు తీసుకుంటారు. కాకపోతే మౌనం వెనక ఏంటి కారణం అంటే చాలా కారణాలు ఉంటాయి. అందులో ఇదొకటి. ప్రస్తుతం లిక్కర్ స్కామ్ వ్యవహారాలు ఆయన మాట్లాడట్లేదంటే బాబుగారి మాట గౌరవించి బాబుగారి ఆదేశాలు అనుసరించి.